చూడండి, దీంట్లో వేసేసుకున్నాం మనం బౌల్లో. ఎంత బాగా వచ్చింది చూడండి. చూస్తుంటేనే ఇప్పుడే తినేసేయాలనుకున్న అన్నట్లు ఉంది. కానీ అన్నం పెట్టాలి. రైస్ నానబెట్టాను, రైస్ పెట్టాలి.
వేసుకుందాము. మనం మొత్తం ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు.
హలో అండి, welcome to Rudramma kitchen. నేను ఈరోజు Dhai kadi చేస్తున్నాను. అంటే పెరుగు పకోడీ అని అంటారు. ఒక పెద్ద ఉల్లిపాయది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది దీంట్లో వేసేసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. దీంట్లోనే శనగపిండి వేసుకుందాము. నాకు తగినంత శనగపిండి, ఒక బౌల్, చిన్న బౌల్ అంతా ఒక బౌల్ అంతా పడుతుంది. ఉప్పు వేస్తున్నాను కొద్దిగా, ఒక స్పూన్లో చిన్న సగం అంతా కారం. కారం కూడా అంత ఎక్కువ వద్దు. ఇప్పుడు ఫస్ట్ కొంచెం స్పూన్తో ఇలా ఇలా అనేసి వాటర్ వేసుకుందాం మనము. పకోడీకి కదా కొంచెం గట్టిగా ఉండొద్దు, కొంచెం మెత్తగానే ఉండాలి. కొద్దిగా ఒక 5 నిమిషాలు అలా నానబెడదాం. ఇది కళ్ళు మంటలేసినాయండి. ఇలా ఇవి పకోడీకండి. కొద్దిగా ఒక 5 నిమిషాలు మనం దీన్ని నానబెడదాము. మనకు సోడా గిట్లా అవసరం లేదా, ఒక 5 నిమిషాలు అలా నానేస్తే. నేను పావు కేజీ అంతా పెరుగు తీసుకున్నాను. దీంట్లోనే ఒక 2 స్పూన్లంతా శనగపిండి కలుపుతాను. ఇప్పుడు దీంతోన మనం ఇలా అనేద్దాము. ఇది ఉండలు లేకుండా మొత్తం మ్యాష్గా అయిపోవాలి, ఎక్కడ ఏం కనిపించకుండా. మంచిగా అయింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం మనం.
మనం ఇది మరుగుతుంటే శనగపిండి ఉంటుంది కదా, తిక్కగా అవుతుంది అన్నమాట, చిక్కగా అవుతుంది. ఇంకా కొన్ని వాటర్, ఇంత చాలు. ఇలా ఇలా ఉంటే చాలండి. ఇంకా కొద్ది వాటర్ కూడా పడుతుంది, ఎందుకంటే శనగపిండి మరిగేటప్పుడు మనకు చిక్క పడుతుంది అనమాట. ఆ ప్రాసెస్ని కూడా ఇప్పుడు పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇది మరగాలన్నమాట. అందుకే ఫస్ట్ శనగపిండి మంచిగా మ్యాచ్ చేసుకోవాలి దీంట్లో. చూడండి ఇలా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మనం కడాయి ఆన్ చేసుకొని కడాయిలో నూనె వేసుకుందాం. దీంట్లో కడాయి పెట్టానండి, గరం అయింది. మనం ఫస్ట్ తాలింపు వేసి పక్కకు సిమ్లో పెట్టుకుందాము, తర్వాత పకోడీ వేసుకుందాము. మనం ఒక బౌల్ అంతా నూనె వేస్తున్నాను. నూనె కూడా ఏమంత ఎక్కువ పట్టదు, ఒక సగం బౌల్ వేసాను నేను ఆలుగడ్డ. దీంట్లోనే జీలకర్ర ఆవాలు, దీంట్లోనే ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు. మనం ఇది కొంచెం ఇలా మనకు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. కానీ ఇది ఐలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టాలన్నమాట. ఇది మరగడానికి, చిక్కపడడానికి సిమ్లోనే పెట్టాలన్నమాట. ఇది మరుగుతూ ఉంటుంది, సిమ్లో పెట్టేద్దాము. మూత పెడతాను, సిమ్లో పెట్టాను, పెట్టేద్దాము. నూనె మరిగిందండి. మనం పకోడీ కూడా వేసేసుకుందాము. చిన్న చిన్న బాల్లాగా వేసుకుందాం మనము. స్పూన్తో వేసేస్తాను నేను. 5 నిమిషాలు అలా నానేసింది కదా, ఇంకా మంచిగా పొంగుతాయి ఇవి. నేను సోడా గిట్లా ఏం వేయలేదండి. శనగపిండి రత్నదీప్లో దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చినుకులు చినుకులు పడితే కూడా మళ్ళీ మనకు అది రాదు చేతికు, అంత మాడిపోయినట్లు అవుతుంది. అందుకు కొంచెం జాగ్రత్త. చూడండి మంచిగా ఫ్రై చేద్దాం ఇవి. చూడండి ఫ్రై అయిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. తీసేద్దాం ఇవి. తీసుకొని మళ్ళీ వేసుకుందాము.
పెరుగు వడ, పెరుగు దహి వడ అంటాం కదా, దాంట్లో ఇలాగే ఉండాలన్నమాట పకోడీ. మనం పెరుగులో అది మరిగిన తర్వాత మనం తీసుకున్నాక అది పోసేస్తాం మనం దాంట్లో. ఇప్పుడు కూడా చిన్న చిన్న వేస్తాం చూద్దామండి. చూడండి పొంగడానికి వచ్చింది కదా. ఒక పొంగు పొంగితే చాలండి. దీంట్లో నేను అప్పుడు ఉప్పు వేసాను, ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఉప్పు మనకు తగినంత ఉప్పు వేసుకోండి, ఎందుకంటే పకోడీలలో కూడా ఉప్పు ఉంటుంది. దీనికి తగ్గట్లు వేసుకుంటే చాలు అన్నమాట. నేను ఒక చిన్న సగం స్పూన్ వేసాను, సరిపోతుంది అనుకుంటున్నాను. తక్కువ అయితే తినగలుగుతాం కానీ ఎక్కువ అయితే తినలేమండి, అదో బాధ. ఇది కొంచెం మరిగినాక మళ్ళీ ఇంకా కొంచెం చిక్కు పడుతుంది. చూడండి కనిపిస్తుంది కదా, మరుగుతుంది, కనిపిస్తుందా? నేను సిమ్లోనే పెట్టాను, మరుగుతుంది చూడండి, నిదానంగా మరుగుతుంది చూడండి. చిక్కబడ్డది, లోపలనే ఉడికిపోతుంది శనగపిండి, చిక్కబడ్డది చూడండి. చూడండి కొంతమంది మజ్జిగ పులుసు అంటారు. మజ్జిగ పులుసు మామూలుగా పసుపు వేసి తాలింపు పెడతారు, శనగపిండి వేయరు అన్నమాట. హిందీ వాళ్ళు ఎక్కువ, నార్త్ వాళ్ళు ఎక్కువ ఇలా చేసుకుంటారు. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. 10 నిమిషాల్లో రెడీ అవుతుంది, అయిపోయిందండి. ఉప్పు కూడా పర్ఫెక్ట్ సరిపోయింది. మనం ఇది ఒక బౌల్లో వేసుకోవడమే. ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు, ఉడికింది కదా. సిమ్లో ఉడకడంలో బాగా ఉడుకుతుంది అనమాట లోపల.